ఇంత మంచి ప్రాజెక్ట్ ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ చూడలే. చాలా సైట్లు చూస్తూ ఉంటాను నేను ఇప్పటికీ కూడా వెళ్ళి, కానీ ఇది చాలా చాలా బాగుంది, అన్ని రకాలుగా బాగుంది, అందరికీ బాగుంటుంది.
90% వచ్చిన వాళ్ళు బుకింగ్ చేసుకుని పోయారు సార్. యాక్చువల్గా అయితే అది మీ రంజిత్ ప్రాపర్టీ ద్వారానే అయినది.
Thank you sir.
మనం పతంగి టోల్ గేట్కి మెయిన్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంది కాబట్టి బాగా ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి ఇక్కడ మేము మా మామయ్య గారు వచ్చి చూసుకొని 4 ఫ్లాట్ల దాకా తీసుకున్నాం.
ఇక్కడ భూమి కొన్న వాళ్ళకి, అదే విధముగా వీళ్ళతో పాటు పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క యాగము యొక్క యజ్ఞము యొక్క ఫలితము రావాలని వాళ్ళు ప్రతి నెలకు ఒకసారి ఏదో ఒక హోమం కానీ కార్యక్రమాన్ని మామూలుగా కాదు చాలా బాగా డబ్బులు ఖర్చు పెట్టి కూడా చేస్తూ ఉంటారు.
ఇక్కడ వచ్చి చూసాక ఇప్పుడు వేరే వెంచర్స్లో అన్నీ ఇంత కంప్లీట్ కాలేదు. ప్లస్ మార్టగేజ్ plots రిలీజ్ కాకుండా ఉండడం అవన్నీ చాలా చూసాము.
Okay okay
but ఇక్కడ మేము ఇంప్రెస్ అయింది ఏంటంటే everything is completed, released, mortgage కూడా రిలీజ్ అయిపోయింది.
ఒక 4 ఇయర్స్ నుంచి మీ ఛానల్ నేను చూస్తుంటాను.
okay,
ఎందుకంటే మా పరిసర ప్రాంతాలని కవర్ చేస్తుంటారు మీరు, ఉప్పల్లో ఉంటాం కాబట్టి.
thank you, thank you. Okay
దానికోసం అని చెప్పి నేను బాగా ఇంట్రెస్ట్గా చూస్తాను. ప్లస్ మీరేంటంటే ఆ చెప్పే విధానం ఉంటుంది కదా, అంటే మా సైడ్ నుంచి మాట్లాడతారు మీరు, కొనేవాళ్ళ అమ్మే వాళ్ళ నుంచి కాకుండా కొనేవాళ్ళ సైడ్ నుంచి మాట్లాడతారు.
okay
అది నాకు నచ్చుతుంది.
ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి వెంచర్ నాకు దరిదాపులో ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలే. ఇంత full 100% development.
okay sir, development కూడా చాలా బాగున్నాయి. మా అశోక్ సార్ సర్వీస్ ఎలా ఉంది?
అశోక్ సార్ ఇంకా చెప్పాల్సిన పనే లేదు. అశోక్ సార్ అంటే ఇంకా కరుణామయుడు.
అంతేనా?
అంతకుమించి ఎండి గారు అశోక్ గారితో మాట్లాడాము, అన్ని చూసి వచ్చి నాకు ఆఫీసులో కూర్చొని ఉంటే ఆ ఎండి గారితో మాట్లాడుతూనే ఆయన ఫ్రెండ్లీ నేచరు, ఆయన సర్వీసు, ఆయన కస్టమర్తో డీల్ చేసేది అది మాకు చాలా బాగా నచ్చింది.
అశోక్ గారి ఇది ఏంటంటే తను మాట్లాడే విధానంలో మనకి ఏదో కల్పించి చెప్పడం, ఏదో ఉంది లేనిది చూపించడం అనేది నాకు అనిపించలేదు. తనతో ఫస్ట్ మాట్లాడిన రోజు నా ఫీలింగ్ అది.
సంతోషం సంతోషం. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు రంజిత్ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన మంచి సక్సెస్ఫుల్గా పూర్తయినటువంటి మంచి హెచ్ఎండి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ సక్సెస్ ఏ విధంగా అయింది పూర్తి విషయాలు దీని గురించి తెలపడానికి ఈ కంపెనీ ఎండి అశోక్ సార్ మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకొని ముందు ఈ వెంచర్ను శ్రీ గౌరవనీయులైన మురళీమోహన్ గారు చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. తన మాటలు ఏమన్నారో ఒక్కసారి వినండి.
ఇవాళ నేను చెప్తున్నానండి, రాబోయే 5-6 ఏళ్లలో ఇది ఒక గోల్డ్ మైన్ లాగా అయిపోతుంది. కొనుక్కున్న వాళ్ళకి అందరూ కూడా లబ్ధి పొందుతారు. దీని పేరు గోల్డ్ లీఫ్ అని పెట్టారు సార్. ఈ ప్రాజెక్టు ఒక కాకి ఏంటంటే బంగారం చెట్టే ఉంది ఇక్కడ.
ఫ్రెండ్స్ విన్నారు కదా మురళీమోహన్ గారు సార్ ఏం చెప్పారో. తను చెప్పింది చెప్పినట్టు ప్రతి ఒక్కటి తన దృష్టిలోకి తీసుకొని సక్సెస్ఫుల్గా ఈరోజు పూర్తి చేసుకోవడం జరిగింది. మనం కూడా ఈ వెంచర్ కూడా చేయడం జరిగింది. ఆ క్లిప్ కూడా వేస్తున్న, దయచేసి చూడగలరు. ఇంత మంచి వెంచరు ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి గల కారణం ఏంటంటే మనకు ఎండి గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
తను ఈ కంపెనీ ఎండి, తన పేరు అశోక్ గారు. తను చాలా అద్భుతంగా మురళీమోహన్ గారు చెప్పిన విధంగా అదే విధంగా విజయవాడ హైవే ఫేసింగ్తోని పంతంగి టోల్ గేట్కు పక్కనే అద్భుతమైన మంచి వెంచర్ ఇది. ఎవరైనా మనం ఏం చేస్తామో, ఏ వెంచర్ అయినా ఈరోజు లాంచింగ్ ఉంది మా దగ్గర కొనండి అని చెప్పాం. తను అలా కాదు, కంప్లీట్ అయిపోయిన తర్వాత తను మాట నిలబెట్టుకున్నా అని చెప్పడానికే ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అశోక్ సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే సార్, ధన్యవాదాలు.
మీలాంటి వారు ఉండడం చాలా అరుదు సార్, నిజంగా చెప్తున్న విషయము.
Thank you sir, thank you sir,
అసలు ఏం జరిగింది, మీ జర్నీ ఎలా జరిగింది, పూర్తి విషయాలు మా కస్టమర్తో పంచుకోండి sir.
thank you, thank you sir. యాక్చువల్గా మీకు న్యాచురల్గా మీరు ఉండటం, న్యాచురల్ ఉండటం ఒకటి, మేము కూడా న్యాచురల్గానే ఉంటున్నాం సార్. యాక్చువల్గా అయితే కస్టమర్లకి న్యాచురల్గానే ఉండాలి. ఏదో షో చూపించిన దానికన్నా మన పని చేతల్లో చూపించడం మంచిది.
అది సార్ చాలా అద్భుతం సార్.
మీ న్యాచురల్ వీడియో ద్వారా మాకు కొన్ని ప్లాట్లు బుకింగ్ అయినాయి సార్. ఉన్న వాసు ధన్యవాదాలు సార్.
Thank you, thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్.
ఎందుకంటే కస్టమర్ బుకింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, సింపుల్గా అంటే న్యాచురల్గా చెప్పి ఎలా ఉందో అలా చెప్పి క్రియేటివ్ అంటే చేసి, చాలామంది వీడియోలు క్రియేట్ చేస్తుంటారు.
అదే నా క్రియేటివిటీ నచ్చదు సార్ నాకు, ఏదన్నా ఇక్కడ ఉన్నది వాస్తవమే చెప్తాను నేను.
అట్లా కాకుండా న్యాచురల్గా అంతే కదా సార్. యాక్చువల్గా అయితే ఆ యొక్క వీడియోలతో మాకు దాదాపుగా మీ తరపు నుంచి ఒక 50-60 రిఫరెన్స్ వచ్చినాయి. అది మినిమం మంచి టర్న్ ఓవర్ మాకు కూడా ప్లస్ అయింది. మీకు ధన్యవాదాలు సార్. ఫస్ట్ రంజిత్ ప్రాపర్టీకి ధన్యవాదాలు. ఒక ఎండిగా నేను హ్యాపీగా చెప్తున్నాను. ఎందుకంటే వెంచర్ చాలామంది కస్టమర్లు వస్తుంటారు, పోతుంటారు, అది ఉంటారు. కానీ ఈజీగా వచ్చిన వ్యక్తి ఎంబటే అంత స్పాట్ నిర్ణయంగా రేపు వస్తా ఎల్లుండి వస్తా ఎవరు ఇంతవరకు అనలేదు. 90% వచ్చిన వాళ్ళు బుకింగ్ చేసుకుని పోయారు సార్. యాక్చువల్గా అయితే అది మీ రంజిత్ ప్రాపర్టీ ద్వారానే అయినది.
Thank you sir. ఇది మా గొప్పతనం మీరు అంటున్నారు, ఇందులో మీ గొప్పతనం ఉంది.
Thank you sir. మీరు sir
ఎందుకంటే నేను స్టార్టింగ్ చూస్తున్నా కదా, టిల్ డేట్ నుంచి కూడా ఇదే మెయింటెనెన్స్ చేస్తున్నారు సార్ మీరు.
thank you, thank you sir.
ఎందుకంటే వచ్చిన కస్టమర్ కూడా ఆ పాజిటివ్ మీరు కల్పిస్తున్నారు. మేము ఇచ్చిన ఫుటేజ్కు మీరు ఇచ్చే ఈ పాజిటివ్కు చాలా అద్భుతంగా కుదిరింది, అందుకే ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నారు. అసలు ఇప్పటి వరకు అసలు ఎన్ని వెంచర్ పూర్తి చేశారు, మీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, ఒక్కసారి అది చెప్పండి.
మార్కెట్లో అయితే నేను ఎవరికి కనపడలేదు ఒక ఎండీగా.
ఓకే,
ఇది నాది 9వ ప్రాజెక్ట్ వాస్తవానికి అయితే. కానీ 9వ ప్రాజెక్ట్ హెచ్ఎండి ఇది ఫస్ట్ వెంచరు. ఈ వెంచరు మ్యాక్సిమం ఏంటంటే నేను సక్సెస్ చేయాలని ఒక సంకల్పంగా నిర్ణయం తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ వెంచర్కి చాలామంది సపోర్ట్ చేశారు. ఒకటి మాకు ల్యాండ్ ఇచ్చినది వేణు సార్ అని, మిట్టపల్లి వేణు సారు, భానుప్రభ ఇన్ఫ్రా తరపు నుంచి వేణు సారు మాకు ల్యాండ్ ఇవ్వటము, దాన్ని ఆ వేణు సార్ ఇచ్చినందుకు దాన్ని నిలబెట్టుకోవాలని ఒక గట్టి సంకల్పంతో ఉన్నాను. అలాగనే ఈ వెంచర్ వాస్తు ప్రకారంగా బాగుందా బాగలేదా, మంచి అంటే ఈ ల్యాండ్లో మనం కొంటే లాభం వస్తుందా రాదా, ఏ ప్రాంతాన్ని వాస్తు ప్రకారం ఉంటుంది అన్నట్టు.
కొన్ని కొన్ని స్థలాలకు ఉంటుంది సార్ అది ఉంటుంది.
ఇది వాస్తు చూసింది కూడా గురుగారు. యాక్చువల్గా మాకు గత 10 ఏళ్ళ నుంచి సార్ చూస్తున్నారు. సార్ కూడా మేము ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సార్ చెప్తే మేము ఏ వెంచర్ అయినా సరే సార్ ఈ ల్యాండ్ బాగుందంటేనే ఇంక ఎంత పేమెంట్ అయినా వెనకాడకుండా కొని పడేస్తాం ఫస్ట్.
ఎందుకంటే మీరు ఒక్కరే కాదు, మీ వల్ల ఇప్పుడు ఇంతమంది ఇందులో బాగుపడుతున్నారు. వీళ్ళ బాగోగులు చూడాలంటే వాస్తు అనేది 100% చూడాలా.
ముందు వాస్తు చూడాలని.
మీ గురువారికి కూడా ధన్యవాదం సార్.
ధన్యవాదాలు వరప్రసాద్ సారు.
ఓకే ఓకే.
యాక్చువల్గా అయితే మ్యాక్సిమం సారు అంటే అందరికీ ఒక మంచి ఫేమస్ ఉన్న సారే. ఆ సార్ని తీసుకొచ్చిన తర్వాత సారు సలహాలతోని ఈ వెంచర్ ఇంత మంచి సక్సెస్ చేయాలంటే సార్ ఒక మంచి సందేహం ఇవ్వండి సార్ నన్ను అడిగితే సార్ ఒకటే చెప్పారు, వెంచర్లకి మహారాజు ఎవరు, వెంచర్లో ప్లాట్ కొనాలి, కొనని వాళ్ళు కొనేలాగా చేసే వ్యక్తి ఎవరు అని అంటే మార్కెట్లో చూసుకుంటే అంటే ఇటు ఆంధ్ర కావచ్చు తెలంగాణ చూసుకుంటే మాత్రం మెయిన్ మోస్ట్ వ్యక్తి ఎవరంటే సినీ నటుడు మురళీమోహన్ సార్. మురళీమోహన్ సార్ని నేను యాక్చువల్గా కలిశాను. యాక్చువల్గా మురళీమోహన్ సార్ని కలిసి ఆహ్వానం ఏంటంటే ఆ రోజు మేము చండీ యాగం చేశాము, నవచండి శతచండీ యాగం చేశాము. ఈ శతచండీ యాగానికి ముఖ్య అతిథిగా సార్ని పిలిచాము. ఆ ముఖ్య అతిథిగా సారు మ్యాక్సిమం మేము అనుకున్నాం సార్ని చూస్తే పెద్ద పెద్ద కంపెనీలకు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్, పెద్ద పెద్ద టవర్లకు తీసుకెళ్తారు. జయభేరి అంటే సార్ మనలాంటి వాళ్ళకి వస్తారా అని మేము అనుకున్నాం. కానీ సారు ఆ ఆఫీస్కి పోగానే ఫస్ట్ కూర్చోండి బాబు, ఒక టీ తాగండి, ఒక వినయంగా విధేయంగా సార్ని చూసి నేను నేర్చుకున్నాను.
వా,
సార్ని ఈ వెంచర్ ఓపెనింగ్ తీసుకురావడం ఆ భగవంతుడు నాకు వరం ఇచ్చినట్టు.
నిజమే సార్,
మురళీమోహన్ సార్ రావటం కూడా నాకు చాలా చాలా అంటే మార్కెట్లో నేను ఇవాళ నిలబడ్డానంటే మురళీమోహన్ సార్ పుణ్యానే అని నేను పక్క బండ గుర్తు చెప్తున్నాను.
చేయాలి సార్ ప్రతి ఘట్టంగా నిజంగా.
మురళీమోహన్ సార్ ద్వారానే సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను మీ యొక్క ఛానల్ ద్వారా.
అశోక్ సార్
ఫస్ట్ పాదాభివందనంతో ధన్యవాదాలు చెప్తున్నాను సార్కి.
super super.
ఎందుకంటే సారు రావటంతో నాకు తెలిసినంత వరకే సార్కి తెలిసిన అభిమానులు చాలామంది మీ యొక్క ఛానల్ ద్వారా కొందరు కొన్నారు, కొన్ని ఛానల్ ద్వారా కొందరు కొన్నారు, కొందరు డైరెక్ట్ వచ్చి కొన్నారు.
Wow, okay okay,
సారు అంటే మెయిన్ సార్.
అదే
కానీ ఇంతమంది ఈజీగా ఇది ఇంత హార్డ్ వర్క్ అనుకున్నాం, మినిమం ప్రాపర్టీ వచ్చి చాలా ఖర్చుతో కూడింది కదా, చాలామంది కొంటారో కొనరో అని భయం వేసింది ఫస్ట్.
అవును సార్.
కానీ కమర్షియల్లో అందరు డాక్టర్లు కొన్నారు సార్. కానీ ఆ డాక్టర్లు ఒకరికొకరు తెలియని డాక్టర్సే, అనోన్ పర్సన్ డాక్టర్సే కొన్నారు.
Super super. Okay okay okay,
commercial మొత్తం ఈ కమర్షియల్ కేవలం 1-2 ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు వాస్తవానికైతే.
అంతే.
మరి క్యాజువల్ ఏంది ఇది మేము పోతా పోదాం, అది కేవలం మురళీమోహన్ సార్ ద్వారానే ఈ యొక్క రిజల్ట్ మాకు వచ్చినది.
Super super.
Maximum అయితే రిజల్ట్ వచ్చినది. అలా అందుకే మేము ఈరోజు ఫైనల్ అప్రూవ్ తెచ్చాం. ఈ యొక్క డెవలప్మెంట్ చేసి ఈ మురళీమోహన్ సార్ వచ్చినందుకు మాట నిలబెట్టుకోవాలి కదా, మ్యాక్సిమం అయితే మాట నిలబెట్టుకోవాలి. సార్ ద్వారా వచ్చింది కాబట్టి మాట నిలబెట్టుకోవడం ఉద్దేశంతోనే గట్టిగా సంకల్పంతో మంచి డెవలప్మెంట్ చేసి మాట తెచ్చుకోవాలి. రేపు ఫ్యూచర్ నాకు కూడా భవిష్యత్తు ఉంటుంది. సారు నమ్మకం నిలబెట్టుకో అశోక్ అని ఒక్క మాట చెప్పిండు. ఆ మాట కట్టుబడి ఫైనల్ అప్రూవ్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్గా స్టార్ట్ చేద్దామని ఆలోచన ఉన్నాం. కన్స్ట్రక్షన్ కూడా బట్ ఇక్కడ చుట్టూ కంపెనీలు ఉన్నాయి, మనకు ఆపోజిట్నే కాలేజ్ ఉన్నది, ఈ చుట్టూ పక్కన కంపెనీలు ఉన్నాయి.
అవును
చాలామంది అటువైపు బాగా ఫ్లవర్లు అవన్నీ పడటంతో ట్రాఫిక్ ఇబ్బంది పడతారు. ఇటు మనకు దగ్గరలో ఉన్నది. అందులో ఏంటంటే RRR జంక్షన్కి దగ్గరలో ఉన్నది.
అవును, చౌటుప్పల్ త్రిపుల్ ఆర్ జంక్షన్కి ఇంటర్చేంజింగ్ చాలా అతి భారీ ఇంటర్చేంజింగ్ అది.
ఎవరో ఒకరు హౌస్ కన్స్ట్రక్షన్ హౌస్ కన్స్ట్రక్షన్ కోసం మాకు బుకింగ్ అవుతుందని మేము అనుకున్నాము. ఆల్రెడీ ఒక 4 ఇల్లులు స్టార్ట్ చేసినాము. ఈ 4 ఇల్లుల్లో రేపు సండే రోజు భూమి పూజ చేస్తున్నాము. ఈ 4 ఇల్లులో 2 ఇల్లులు బుకింగ్ అయినాయి సార్.
సూపర్ సూపర్, చాలా సంతోషం సార్.
వాస్తవం ఏంటంటే 2 ఇల్లులు బుకింగ్ అయినాయి. ఎందుకంటే బాగుంది, మంచిగా ఉందన్న ఉద్దేశంతోనే. మాకు ఈ ఆపోజిట్లో కాలేజీలో ఉన్న ఏమంటారు ప్రిన్సిపాల్, కాలేజ్ లెక్చరర్ వీళ్ళందరూ ఇందులో వాకింగ్ చేస్తారు.
వాహ్, సంతోషం సంతోషం సార్,
ఎర్లీ మార్నింగ్ అందరూ వాకింగ్ చేస్తారు. అంటే బాగుందన్న ఉద్దేశంతోనే, కానీ మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు లక్ష్మీనరసింహ హోమం చేస్తున్నాం సార్. దానికి మిమ్మల్ని ఆహ్వానం పిలిచాము.
ధన్యవాదాలు. Thank you, thank you sir, thank you. అందుకే మీ మాట అయితే మీ దగ్గర నాకు నచ్చిన విషయం ఏంది ఒక మూడు చెప్తా సార్ మీ విషయంలో.
మీరు వచ్చినందుకు కూడా మాకు ధన్యవాదాలు సార్. సార్
మీరు ఏంటంటే ఏదైనా ఒక పనిని ఎంచుకున్నారంటే చాలా బాధ్యతగా చేస్తారు. మొదటగా ఎవరైనా కస్టమర్కు మనం ఒక దగ్గర ఇస్తున్నామంటే దానికి చివరి వరకు నిలబడతారు.
అవును,
రెండవది ఇప్పుడు మురళీమోహన్ సార్ విషయంలో తను వచ్చినందుకు, మీ మాట మన్నించి వచ్చినందుకు ఇంత అద్భుతమైన వెంచరు ఇంతమందితోని ముందుకు తీసుకెళ్ళి చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా ఒక మాట ఇచ్చినామంటే దాన్ని కట్టుబడి ఉండాలన్నా ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తారు మీరు.
సంకల్పం.
ఆ సంకల్పం ఉంటే మీరు ఇంకా ఎదుగుతారు సార్, నిజంగా చెప్తున్నాను నేను.
Thank you sir, thank you sir,
ఈరోజు హౌజులు కట్టే వరకు ఎదిగిర్రంటే చాలా అద్భుతము. ఇది మీ కృషి, మీ శ్రమ, మీ పట్టుదల, ఈ మూడు మాత్రం 100 చెప్పగలుగుతారు.
thank you sir.
చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి మన వెంచర్స్? ఇప్పుడు ఇందులో ఇంకేమైనా సేల్కు ఫ్లాట్లు ఉన్నాయా? మా కస్టమర్ తరపు అడుగుతున్నా, మొత్తం పూర్తయిందన్నారు మీరు.
ఇందులో
అందులో సార్ నా మనసు ఉండలేక ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మీలాంటి వాళ్ళ చేతులు పడితే వాళ్ళు చాలా అద్భుతంగా అవుతారని నా ఉద్దేశం అంతే.
ఓకే సార్, యాక్చువల్ అయితే ప్లాట్లు కొన్నే ఉన్నాయి, ఎక్కువగా లేవు. అందులో మా వాళ్ళే ఎవరో మ్యాక్సిమం కొన్న వాళ్ళే డబల్ డబల్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఒక కస్టమర్ వచ్చి ఒక ప్లాట్ వచ్చి 4 ప్లాట్లు, 5 ప్లాట్లు, 8 ప్లాట్లు అలా తీసుకోవడానికి జరిగింది అన్నట్టు.
ఓకే
ఈరోజు కూడా మ్యాక్సిమం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత ఎన్ని మిగిలినా నేను చెప్తాను, లాస్ట్కి చెప్తాను సార్ తప్పకుండా.
ఓకే సార్, ఇంకొక విషయము, ఇప్పుడు ఇంతమంది కస్టమర్లు కదా, మనం ఒక్కసారి మీ కస్టమర్ల ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందామా?
మా సర్వీస్ ఎలా ఉంది, మా కస్టమర్.
అదే అదే, ఎందుకంటే మనం చెప్పడం కాదు, వాళ్ళ చేతితో చెప్పిస్తే కూడా ఇంకా జెన్యున్గా ఉంటుంది. అశోక్ సార్ ఆధ్వర్యంలో ఎవరైతే కస్టమర్ తీసుకున్నారో వాళ్ళు కూడా మనకు ముందుకు రావడం జరిగింది. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
అసలు యాక్చువల్గా మా అశోక్ సార్ది స్టార్టింగ్ డే 1 నుంచి ఇప్పటి వరకు అలా పద్ధతి కానీ మీ విషయంలో ఎట్లా ఉంది?
నమస్కారం అండి. అశోక్ గారు చూడడం వల్ల మాకు నచ్చిందండి. వెంచర్ కూడా బాగుంది, తీసుకున్నాము.
ఓకే సార్, యాక్చువల్గా ఇప్పుడు డే 1 నుంచి స్టార్టింగ్ చూపించి నుంచి మీకు రిజిస్ట్రేషన్ అయ్యే వరకు ఈరోజు హోమం కూడా పిలవడం జరిగింది.
అది. అవును. అవును.
అసలు మీ ఫీలింగ్ ఎట్లుంది?
బాగుందండి.
సార్ మీరు?
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, నేను మా మామయ్య గారు.
ఓకే,
అశోక్ సారు ద్వారా నాకు ఎలా పరిచయం అయ్యారంటే వెంకటేష్ గారు అశోక్ ద్వారా నాకు పరిచయం అయ్యారు.
వెంకటేష్ కూడా మన ఛానల్లో చేయించడం జరిగింది.
అవునవును, తెలుసు తెలుసు. సారు కొంచెం మనకి మంచి మంచి వెంచర్స్ ఎక్కడ ఉన్నా కానీ చూపించడము, కస్టమర్స్ని మంచిగా ఇంటరాక్ట్ చేయటము అది కొంచెం వెంకటేష్ గారికి కొంచెం బాగా ఉంది. అశోక్ సార్ పరిచయం అయిన తర్వాత మేము వచ్చి వెంచర్ అంతా కూడా విజిటింగ్ చేసిన తర్వాత మనం పతంగి టోల్ గేట్కి మెయిన్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంది కాబట్టి బాగా ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి ఇక్కడ మేము మా మామయ్య గారు వచ్చి చూసుకొని 4 ఫ్లాట్ల దాకా తీసుకున్నాం.
4 తీసుకున్నారా?
4 తీసుకున్నాం.
వావ్, సూపర్, సంతోషం.
కానీ రీజనబుల్ రేట్స్ అనేవి బాగున్నాయి ఇక్కడ. కానీ భవిష్యత్తు అనేది బాగుంటుందని చెప్పి ఇక్కడ తీసుకోవడం జరిగింది.
ఏది
కానీ అశోక్ సారు కూడా మురళీమోహన్ సారు అంటే ల్యాండ్కి మంచి మంచి వ్యక్తి అనమాట. ల్యాండ్ ఎట్లా తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది. మన హైదరాబాద్ హైటెక్ సిటీలో డెవలప్మెంట్ అవడానికి కూడా మన మురళీమోహన్ గారు ఒక కారణం అనమాట.
ఈరోజు కూడా మనకు స్టార్టింగ్లో కూడా అన్నగారు చెప్పించారు మురళీమోహన్ సార్తోని.
కాబట్టి అవును అవును
తను చెప్పిన విధంగా డెవలప్మెంట్లు ఉన్నాయా?
అవును, డెవలప్మెంట్ అనేది ఉంది సార్. ఇక్కడ వెంచర్ కూడా వచ్చినప్పటికీ ఇప్పటికీ అనేది చాలా డెవలప్మెంట్ చేశారు, బాగుంది. మెయిన్ మురళీమోహన్ గారిని తీసుకొచ్చి ఇక్కడ వెంచర్ ఎలా ఉంది ఆయన చూసిన తర్వాత ఆయన కూడా మంచి ఇంప్రెషన్ చేసిన చెప్పాడు మాకు. చెప్పిన తర్వాతే కొంచెం బాగుంది, ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి మేము చెప్పిన తర్వాత 4 ఫ్లాట్లు తీసుకొని భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించి తీసుకున్నాం అనమాట.
సూపర్ సూపర్, చాలా సంతోషం.
ఓకే.
ఫ్రెండ్స్ చూసుకోండి మన ఎండి గారు ఎంత అద్భుతమైన వ్యక్తో. దీని గురించి నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే, ఏ వెంచర్లు అయినా సరే మనం ప్లాట్లు కొన్న తర్వాత మన అభివృద్ధి మంచిగా ఉండాలంటే ఏదో ఒక యాగం అనేది చేయాలి. ఈ యాగం ఎందుకు చేస్తారు, అసలు దీనివల్ల ప్రయోజనం ఏంది? మనతోని శర్మ గారు ఉన్నారు. నమస్కారం అయ్య గారు, మీ గురించి మేము ఎప్పుడు టీవీలో కానీ ఎక్కడ వినడమే కానీ లైవ్లో మీరు కలిసినందుకు, అది మా అశోక్ ఎండి గారు కలిసినందుకు చాలా ధన్యవాదాలు సార్.
జగదంబ అనుగ్రహం ప్రసాదం.
యాక్చువల్గా ప్రతి వెంచర్లో అసలు ఏ వెంచర్లో ఎటువంటి యాగాలు చెయ్యరు అంటే నాకు తెలిసిన పరిధిలో ప్రకటకు, కానీ అశోక్ గారు అందరూ తీసుకున్న కస్టమర్లు బాగుండాలనే ఉద్దేశంతో ఈ చండీ యాగం చేస్తున్నారు కదా, దీనివల్ల అసలు కస్టమర్లకు ఎలాంటి ప్రయోజనం ఉండబోతాయి
అవును, ఈరోజు చేసేటువంటి కార్యక్రమం ఏంటయ్యా అంటే లక్ష్మీ నరసింహస్వామి మూలమంత్ర సహిత శ్రీ సూక్త హవనం. దీనివల్ల అసలు విశేషమైనటువంటి ఫలితం అనేది మనకు ఉంటుంది. అంటే మనకు లక్ష్మీ అమ్మవారు అంటే మనకి ఏంటి ఐశ్వర్యం అని మనకు అందరికీ తెలుసు.
తెలుసు.
అంటే ఐశ్వర్యం అంటే ఏంటి? డబ్బులు ఒకటే కాదు. ఐశ్వర్యం అంటే ఏంటి? ఆరోగ్యము, దాని తర్వాత మనకు ఉన్నది అనుభవించడము, సంతానము, సంతోషము అన్నీ కూడా ఐశ్వర్యాలు.
అనుకూలమైన సంతానము అన్నీ ఐశ్వర్య కిందకి వస్తాయి.
కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ భూమి కొన్న వాళ్ళకి, అదే విధముగా వీళ్ళతో పాటు పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క యాగము యొక్క యజ్ఞము యొక్క ఫలితము రావాలని వాళ్ళు ప్రతి నెలకు ఒకసారి ఏదో ఒక హోమం కానీ కార్యక్రమాన్ని మామూలుగా కాదు చాలా బాగా డబ్బులు ఖర్చు పెట్టి కూడా చేస్తూ ఉంటారు. అట్లనే ఈ యొక్క భూమి మొత్తం కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రతి ఒక్క ప్లాట్లో కూడా ఇక్కడ చేసినటువంటి ఈ నీళ్లు కానీ, పుణ్యాహవాచనం చేసిన నీళ్లు కానీ, తర్వాత కలశంలో నీళ్లు కానీ ఇక్కడ వీళ్ళకి చల్లడమే కాకుండా తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని ఈ యొక్క ప్రతి ఒక్క ఫ్లాట్లో చల్లించడము, అదే వచ్చినటువంటి ఈ యొక్క కస్టమర్లకు వాళ్ళకు కూడా ఈ ప్రసాదము తీర్థం అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఫలితం అనేది అందరికీ కూడా బ్రహ్మాండంగా వస్తుంది
కలకాల
ఉంది.
అనేది మేము నిస్సందేహంగా చెప్తాం.
అంజయ్య సార్ ఈరోజే లక్ష్మీనరసింహస్వామి హోమానికి వచ్చారు కస్టమర్స్ మేడం వాళ్ళు. ఈరోజు ఒక ప్లాట్ అన్నారు, ఆన్ the spot 2 ప్లాట్లు కావాలి మాకు అని అన్నారు. మేడం వాళ్ళు కొనది కాకుండా మళ్ళీ వాళ్ళ సడ్డకుడో ఇయ్యంకుడో ఎవరితో ఒకరితో మళ్ళీ వాళ్ళు కూడా తీసుకుంటారు. మాకు 2 అయితే స్పాట్ సార్ అని ఈరోజే బుకింగ్ చేశారు. ఒకసారి ఇంకా అలా నేనంటే బాగుండదు కదా, వాళ్ళ మాటలే వినండి సార్.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు శ్రీనాథ్ రెడ్డి అండి.
శ్రీనాథ్ గారు.
ఆ!
యాక్చువల్గా ఇప్పుడు ఒక్క ప్లాట్ కొందామని ఇక్కడికి వచ్చారు కదా, అనుకోకుండా రెండు కూడా బుక్ చేసుకుంటున్నారు.
అవును. అవును.
అసలు ఈ ఏరియాలో ఏం నచ్చింది?
మేము జస్ట్ వారం కిందటే వచ్చి చూసామండి.
ఓకే,
ఊరికే అలా చూస్తుంటే హైవే పక్కన ఇది వెంచర్ ఏసి ఉన్నది. ఈ కమాన్లు అవన్నీ అది ముందర ఉండే అది అనిమల్స్ అవి పెట్టి ఉన్నారు.
అవును
అవి రుమాలు చుట్టి ఏంది ఇది బాగున్నది అని వచ్చి లోపల చూస్తే ఇది ఒక స్టూడియో లాగా డెవలప్ చేశారు లోపల.
నిజం సార్.
ఆ చెట్లు మామూలుగా లేదు.
మామూలు వెంచర్ల కన్నా చాలా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉన్నది.
ఎందుకంటే డెవలప్మెంట్ అని చాలా అద్భుతంగా ఇచ్చారు.
చాలా అద్భుతంగా ఉన్నది. ఈ చెట్లు కానీ, ఈ పార్క్ కానీ, ఈ గజీబోలు ఇవన్నీ చూసి చాలా బాగా మాకు నచ్చినది. ఈ రోడ్లు బాగున్నాయి. ఫుట్‌పాత్‌లు వేసారు. కరెంట్ వచ్చింది. అంతే అండర్‌గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నది. అన్నీ డెవలప్ చేశారు. అంతకు మించి ఎండీ గారు అశోక్ గారితో మాట్లాడాము. అన్నీ చూసి వచ్చి నాకు ఆఫీస్‌లో కూర్చొని ఉంటే. ఆ ఎండీ గారితో మాట్లాడుతూనే ఆయన ఫ్రెండ్లీ నేచరు, ఆయన సర్వీసు, ఆయన కస్టమర్‌తో డీల్ చేసేది అది మాకు చాలా బాగా నచ్చింది. అక్కడే మేము ఇంప్రెస్ అయిపోయినాం. ఎట్లా అయినా ఇక్కడ ఫ్లాట్ తీసుకోవాలి అని.
చాలా సంతోషం మేడం.
యాక్చువల్‌గా మిస్సెస్ నేను ఒక ఫ్లాట్ తీసుకుందాం అనుకున్నాము. మా మిస్సెస్ మాటల్లోనే వినండి. రెండో ప్లాట్ ఆమె రికమెండ్ చేసింది.
చెప్పండి మేడం, ఇంత ఏం నచ్చింది మీకు?
అంటే మాకు ఇద్దరు అమ్మాయిలు అనమాట. సరే ఫస్ట్ మేము అనుకున్నాము ఏదో రిటైర్మెంట్ గుర్తుగా ఒక సైట్ తీసుకుందాం అనుకున్నాము. బట్ ఇక్కడ వచ్చి చూసాక ఇప్పుడు వేరే వెంచర్స్లో అన్నీ ఇంత కంప్లీట్ కాలేదు. ప్లస్ మార్టగేజ్ plots రిలీజ్ కాకుండా ఉండడం అవన్నీ చాలా చూసాము.
ఓకే ఓకే,
బట్ ఇక్కడ మేము ఇంప్రెస్ అయింది ఏంటంటే everything is completed, released, mortgage కూడా రిలీజ్ అయిపోయింది, ఫుల్ అప్రూవల్ వచ్చింది చాలా తక్కువ టైంలో.
తక్కువ టైంలోనే మార్టిగేజ్ రిలీజ్ చేసిన వెంచర్ ఇది.
సో మాకు ఫుల్ అశోక్ గారి మీద కాన్ఫిడెన్స్ వచ్చింది.
సంతోషం.
ఆయనకి ఇంకొక మాట కూడా చెప్పాం, ఫ్యూచర్లో మీరు వెంచర్ వేస్తే మాకు దయచేసి ఇన్ఫామ్ చేయండి, మాకు పాసిబుల్ అయితే మేము కొనుక్కుంటాము అని.
Thank you madam.
So అనుకో అట్లా ఇదంతా బాగా నచ్చి ఇంకా బుక్ చేసుకున్నాం.
ఒక ప్లాట్ అనుకోని 2 ప్లాట్లు బుక్ చేసుకున్నామండి.
Thank you, మీ ఇద్దరికి ధన్యవాదాలు మేడం.
చాలా బాగున్నదండి. ధన్యవాదాలు. Thank you అండి. Thank you.
Thank you sir.
Ashok sir, ఇప్పుడు ఈ కస్టమర్లది ఏంటి అసలు తన మాటలు ఒకసారి విందాం.
Okay.
మేడం, అసలు ఇక్కడ మీరు ప్లాట్ కొనగల కారణం ఏంది? అసలు ఇక్కడ ఏం నచ్చింది అసలు మీకు? మా అశోక్ సార్ సర్వీస్ నచ్చిందా? మా ఛానల్ ద్వారా మేము చెప్పే మోటివేషన్ నచ్చిందా?
మేము సార్ మేము ఒక 4 ఇయర్స్ నుంచి మీ ఛానల్ నేను చూస్తుంటాను.
ఓకే,
ఎందుకంటే మా పరిసర ప్రాంతాలని కవర్ చేస్తుంటారు మీరు.
thank you, thank you.
ఉప్పల్లో ఉంటాం కాబట్టి.
Okay
దానికోసం అని చెప్పి నేను బాగా ఇంట్రెస్ట్‌గా చూస్తాను. ప్లస్ మీరేంటంటే ఆ చెప్పే విధానం ఉంటుంది గదా! అంటే మా సైడ్ నుంచి మాట్లాడతారు మీరు.
okay.
కొనేవాళ్ళ అమ్మేవాళ్ళ నుంచి కాకుండా కొనేవాళ్ళ సైడ్ నుంచి మాట్లాడతారు. అది నాకు నచ్చుతది.
అదే సార్, అదే మేడం, ఇప్పుడు ఏ వెంచర్లన్నీ ఇప్పుడు సారు తన వెంచర్ గురించి తను ఎంతో చెప్పుకుంటాడు, కానీ కస్టమర్లు ఏమడుగుతారు ఆయనకు?
అవును. అవును.
మీరు వెంచర్ ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు, పూర్తిగా డెవలప్మెంట్ చేసి ఇస్తారా అయ్యారా, అసలు ల్యాండ్ మీదేనా కాదా, లేకుంటే ఓన్లీ మీరు డెవలప్మెంటర్సా, ఇవన్నీ అడుగుతాను నేను.
అవును. అవును. అవును.
ఏ వెంచర్లు అయినా సరే ల్యాండ్ వాళ్ళది ఉండి, వాళ్ళే మార్కెటింగ్ ఉండి, వాళ్ళే డెవలప్మెంట్ ఉంటే ఇంత అద్భుతం జరుగుతుంది.
హ్మ్. అవును.
అది ఈరోజు మీ అందరి సారథ్యంలో, అశోక్ సార్ సారథ్యంలో మీ ముందుకు తీసుకొని చాలా ధన్యవాదములమ్మా.
అలా వచ్చి ఫస్ట్ వెంకట్, కల్పనని కలిసాము.
ఓకే,
ఆ తర్వాత అశోక్ గారిని కల్పించారు. తర్వాత అశోక్ గారి ఇది ఏంటంటే తను మాట్లాడే విధానంలో మనకి ఏదో కల్పించి చెప్పడం, ఏదో ఉంది లేనిది చూపించడం అనేది నాకు అనిపించలేదు. తనతో ఫస్ట్ మాట్లాడిన రోజు నా ఫీలింగ్ అది.
సంతోషం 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 సంతోషం.
ఏదో లేనిది చెప్పి చూపించి మాట్లాడినట్లు నాకు అనిపించలేదు. అట్లా కన్ఫర్మ్ చేసుకున్నాం. ప్లాట్ నచ్చింది ఫస్ట్. ఇక్కడికి రాగానే ఈ వెంచర్ నచ్చింది. హైవే ఫేసింగ్ ఒకటి, తర్వాత అన్ని డెవలప్మెంట్.
డెవలప్మెంట్ చాలా ఎంత నీట్గా ఉంది టిల్ టు డేట్. ఇప్పుడు లాస్ట్
ఎనీ టైం ఒక చిన్న ఒక రూమ్ వేసుకొని ఫామ్ హౌస్ లాగా అయినా మేము వచ్చి ఉండొచ్చు ఈ వయసులో అనేది మాకు నచ్చింది.
సంతోషం.
Thank you madam.
Thank you, thank you అమ్మా, thank you.
Thank you madam.
ఇప్పుడు ఈ వెంచర్ చూసే వరకు నాకు ఒక రకమైన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి, ఈ నేషనల్ హైవే ఫేసింగ్ ఉంది, ఇంత పొడవు ఫేసింగ్ ఎక్కడ చూడలే, ఏ వెంచర్లో కూడా ఇంత పెద్దది లేదు, ఏదో కొద్దిగా ఉండి లోపలికి చాలా బాగుంది, పొడవు ఎక్కువ ఉంది రోడ్ ఫేసింగ్.
Road facing అనేది చాలా బాగుంది,
ఈ అసలు ఈ చూసిన వెంబడే ఏమి మరో ఆలోచించకుండా ఒక ప్లాట్ తీసుకోవాలి, ఖచ్చితంగా ఈ వెంచర్లో ఉండాలనే అభిప్రాయం నాకు వచ్చేసింది.
మంచి సంకల్పం ఏర్పడ్డది.
వచ్చేసి ఇమీడియట్ 2 ప్లాట్లు తీసుకున్నా. 2 ప్లాట్లు కమర్షియల్ ప్లాట్ తీసుకున్నా, మళ్ళీ రెసిడెన్షియల్ ప్లాట్లు కూడా లోపల ఉన్నాయి, లోపల తీసుకున్నా.
సంతోషం సంతోషం సార్. ఓకే, తీసుకున్నారు కదా.
ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి వెంచర్ నాకు దరిదాపులో ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలే, ఇంత full 100% development.
Okay sir, development కూడా చాలా బాగున్నాయి. మా అశోక్ సార్ సర్వీస్ ఎలా ఉంది?
అశోక్ సార్ ఇంకా చెప్పాల్సిన పనే లేదు. అశోక్ సార్ అంటే ఇంకా కరుణామయుడు.
అంతేనా?
ఎవరైనా నో అనేది లేదు, ఆయన నోటి నుంచి నో అనేది రాదు.
Okay okay
rate విషయంలో కూడా మనము తను చెప్తాడు కానీ మనకి ఈ రేటు కావాలంటే కూడా ఆయనకు ఏమి ఎలాంటి ప్రాఫిట్ ఆశించకుండా కూడా ఇచ్చేస్తున్నాడు, మన business కావాలని చెప్పేసి.
thank you, thank you sir, ధన్యవాదం సార్. ఫ్రెండ్స్ విన్నారు కదా, అశోక్ గారు అయితే అశోక్ సారు తనకు అసలు గారాన్ని పిలవాలా, ఎందుకంటే తను నాకన్నా చిన్నవాడైనా కానీ పని లోపల అద్భుతంగా ఉన్నాడు. ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలని చూశారు కదా మీరే తన మాటల్లో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది కస్టమర్లు, మాకు అంత టైం సరిపోదు కాబట్టి చూపించలేకపోతుంది, దయచేసి మన్నించగలరు. చివరిసారిగా మా కస్టమర్కు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వెంచర్ గురించి కానీ, ఇంకా మీరు చేయబోయే ఇంకా వెంచర్ల గురించి కానీ?
Anjay sir, మిగతా వెంచర్లు అంటే ఆటోమేటిక్గా మేము మా ప్లానింగ్లో మేము ఉన్నాము.
ఓకే,
ఇది 10వ ప్రాజెక్ట్ రిలీజ్ ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడున్న మురళీమోహన్ సార్ లాంచింగ్ కానించి ఈ యొక్క జర్నీలో ఇప్పటి వరకు చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. అందులో కొందరికి రేటు కాడ మ్యాక్సిమం 90% రేట్ల కాడనే ఆలోచించి వెళ్ళారు. కానీ మళ్ళీ నేనేమంటున్నానంటే మీ ఛానల్ ద్వారా మా వాళ్ళు ఎవరైనా అంటే మా మిస్ అయిన వాళ్ళు మా వాళ్ళ ద్వారా అంటే మా యొక్క ఏజెంట్ల ద్వారా ఎవరైతే వచ్చిన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక రూపాయి అటో ఇటో నేను కనిపెట్టే మనసున్న వ్యక్తిని నేను పర్ఫెక్ట్గా చెప్తాను.
మిస్ అయిన వాళ్ళు ఉంటే.
ఎక్కడనో దూరం కొనాల్సిన అవసరం లేదు. మెయిన్ రోడ్డు కానుకొని RRR junction పక్క మటి మరొక్కసారి చూసి కొన్ని ప్లాట్లే ఉన్నాయి. మీకోసం రేటు విషయంలో ఎంత తక్కువనా ఎక్కువనా ఖచ్చితంగా మీకు ఇస్తాను, మాట ఇస్తున్నాను. రేటు విషయంలో ఏమి వెనకాడను. పర్ఫెక్ట్గా మళ్ళొక్కసారి మురళీమోహన్ సార్ అభిమానులైనా కావచ్చు, మురళీమోహన్ సార్ కోసం వచ్చి చూసిపోయిన వాళ్ళు ఎవరైనా సరే మళ్ళొక్కసారి చూడండి, తీసుకోండి. నేను ఏ విషయంలో అయినా కూడా మీ ఛానల్ ద్వారా కనకరించే బాధ్యత నాది.
సంతోషం సార్. ఇంత పెద్ద మనసుతోని మా ఛానల్ను కూడా గౌరవించినందుకు చాలా ధన్యవాదములు. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉండితే అశోక్ ఎండి గారు సార్ నంబర్ పైన ఇస్తున్నాం.
Thank you sir.
తను ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీరు లైవ్లో వస్తే తన బంధువు కన్నా ఎక్కువ చాలా ప్రేమగా మాట్లాడే మంచి వ్యక్తి తను. ఏ డౌట్ ఉన్నా అశోక్ సార్ ఫోన్ చేయగల మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.